సార్ నమస్కారం సార్ నా పేరు బాసంశెట్టి విజయలక్ష్మి నేను ఇంతవరకు టిఫిన్ రన్నింగ్ చేసేదాన్ని సార్ ఇప్పుడు ముగ్గురు పిల్లలతో నాకు కుదరక ఆప్ చేసి నేను ఎక్కడైనా ఫైవ్ డేస్ లో గానీ ఏదైనా షాపుల్లో పనులు చేసుకుంటా పిల్లలు ముగ్గురు ఆడపిల్లలని నేను పోషించుకుంటున్నాను సార్ నాకు వచ్చేది రెండు వందలు మూడు వందలు అలాంటి దాన్ని నేను సర్దుబాటు చేసుకుంటా చాలా రిస్క్ పడుతున్నాను సార్ ఈ రోజు మీరు పెట్టిన అన్నా క్యాంటీన్ వల్ల కడుపు నిండా భోజనం చేసి మా పిల్లలకి కడుపు నిండా పెట్టుకునే ఇది ఎందుకంటే వచ్చిన జీతం పిల్లలకు పెట్టుకుంటా ఉపయోగించుకుంటే మేము ఇలాంటి అన్నా క్యాంటీన్ దగ్గర భోజనం చేసి వెళ్తే మాకు కొంచెం తేలిక పడింది మాకు ఆర్థికంగా కొంచెం ఎదుగుదల పడతామని అనుకుంటున్నాం సార్ మళ్ళీ ఏం చేస్తాం టిఫిన్ బండి పెట్టేదాన్ని సార్ నేను ఇప్పుడు బయట షాపుల్లో ఆటలో చేస్తున్నాను పని చేస్తున్నాను అది కుదరట్లేదు పిల్లలతో ఒకసారి వెళ్ళి ఒకసారి అలకుండా చాలా ఇబ్బంది పడుతున్నాను సార్ ముగ్గురు ఆడపిల్లలను పోషించుకుంటాం ఈ రోజుల్లో చాలా కష్టం అయిపోయింది కానీ తప్పని పరిస్థితి మీద వెళ్తున్నాం సార్ మేము బీటెక్ చదువుతున్నారు సార్ ఇద్దరు పాపలో వికేర్ అని మీలో చదువుకుంటున్నారు మూడో పాప నలంద స్కూల్లో చదువుతుంది సార్ బాగా చదివిస్తున్నా బాగా చదివిస్తున్నాం సార్ బాగా చదువుకుంటారు సార్ ఫ్రీ సీట్ మీదే కష్టపడి చదువుకుంటున్నారు సార్ ఇప్పుడు ఆ ఫీజు ఎనీజ్మెంట్ పడక చాలా ఇబ్బంది పడ్డాం సార్ మొన్నేస్తున్నాం మేమే కడుతున్నాం ఒకప్పుడు మీరు కాలేజీకే నేరుగా పెట్టేవాళ్ళు మమ్మల్ని పేరెంట్స్ ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు ఇప్పుడు నేరుగా తల్లిలు ఖాతా అని చెప్పి పెట్టినాక పేరెంట్స్ ని ఇబ్బంది పడుతున్నారండి కాలేజీ వాళ్ళు అమ్మా మీకు వచ్చేది మాకు అనవసరం మీరు పిల్లలకి మీరు పే చేయాలి అని చెప్పి మమ్మల్ని అడిగారు మేము చాలా ఇబ్బంది పడి ఎంతో మందిని అడిగాము అప్పులు చేసుకుని కట్టాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు మళ్ళీ మీ రాజకీయం వచ్చిన తర్వాత మా పిల్లలకు ఎటువంటి భయం లేదు నేరుగా కాలేజీ ఖాతాలో పడితే మాకే ఇబ్బంది ఉండదు ఉద్యోగాలైనా సరే చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేక ఎంతో కష్టపడి బయట కూలి పనికి వాలంటీర్లకి ఆటికి ఇటు వెళ్తున్నారు సార్ రేషన్ షాప్ కని మీ ఐఎంఈ లో ఎంతో మంది ఇంజనీరింగ్ జాబ్ చేసుకుని హైదరాబాద్ కానీ ఎక్కడైనా సరే ఉద్యోగం చేసుకునే స్తోమత కలిగించారు ఇప్పుడు ఆ ఉద్యోగాలు కరువైన మళ్ళీ మా పిల్లలకు మంచి రోజులు వచ్చినాయి మళ్ళీ ఉద్యోగాలు కల్పిస్తారని మేము చాలా ఆనందపడుతున్నాం ఈ రోజు అన్న క్యాంటీన్ ద్వారా మాకు కడుపు నిండే ఉపయోగం కల్పించారు బిజీ కాడ బస్ స్టాండింగ్ల దగ్గర ఎంతో మంది పెద్దోళ్ళు చూడనోళ్లు అస్తవ్యస్తంగా అడుక్కుంటూ ముద్ద పూట గడవక బ్రెడ్ తింటారు టిఫిన్ తింటా యాతన పడుతున్నారు అలాంటి వాళ్ళకి ఈ అన్నా క్యాంటీన్ ఎంతో ఉపయోగకరం పడింది రెండు పూటల కడుపు నిండా భోజనం చేసే అవకాశం కలిగిద్దని మేము చెప్తున్నాం సార్ ఇలాంటి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి గారికి ఇచ్చుకోగలం ఆయన పాదా బందనని తప్ప చేస్తారు సార్ అది ఇప్పుడు మన దాకా ఇసుక లేక మేము రోడ్డు మీద బండి పెట్టుకునే పరిస్థితి అప్పుడు నుంచే స్టార్ట్ అయింది సార్ ఉన్నంగా మాకు ఇసుక కొరత లేదు వచ్చింది పంపించుకుంటా సరిపోయింది ఇప్పుడు ఆ ఇసుక అయిపోతాం మేము చాలా ఇబ్బందులు పడ్డాం సార్ మీరు కూడా ఏం చేసుకుంటే బాగుపడతారో భార్య ఆలోచించండి చెప్తాను సరే సార్ నమస్కారం సార్ నా పేరు బాసంశెట్టి విజయలక్ష్మి నేను ఇతవరకు టిఫిన్ రన్నింగ్ చేసేదాన్ని సార్ ఇప్పుడు ముగ్గురు పిల్లలతో నాకు కుదరక ఆప్ చేసి నేను ఎక్కడైనా ఫైవ్ డేస్ లో కానీ ఏదైనా షాపుల్లో పనులు చేసుకుంటా పిల్లలు ముగ్గురు ఆడపలని నేను పోషించుకుంటున్నాను సార్ నాకు వచ్చేది రెండు వందలు మూడు వందలు అలాంటి దాన్ని నేను సర్దుబాటు చేసుకుంటే చాలా విసుగు పడుతున్నాను సార్ ఈ రోజు మీరు పెట్టిన అన్నా క్యాంటీన్ వల్ల కడుపు నిండా భోజనం చేసి మా పిల్లలకి కడుపు నిండా పెట్టుకునే ఇది ఎందుకంటే వచ్చిన జీతం పిల్లలకు పెట్టుకుంటా ఉపయోగించుకుంటే మేము ఇలాంటి అన్న క్యాంటీన్ దగ్గర భోజనం చేసి వెళ్తే మాకు కొంచెం తేలిక పడిద్ది మాకు ఆర్థికంగా కొంచెం ఎదుగుదల పడతామని అనుకుంటున్నాం సార్ మళ్ళీ ఏం చేస్తాం టిఫిన్ బండి పెట్టేదాన్ని సార్ నేను ఇప్పుడు ఇప్పుడు బయట షాపుల్లో వాటిలో చేస్తున్నాను పని చేస్తున్నాను అవి కుదరట్లేదు పిల్లలతో ఒకసారి వెళ్ళి ఒకసారి వెళ్ళకుండా చాలా ఇబ్బంది పడుతున్నాను సార్ ముగ్గురు ఆడపిల్లలను పోషించుకుంటాం ఈ రోజుల్లో చాలా కష్టం అయిపోయింది కానీ తప్పని పరిస్థితి మీద వెళ్తున్నాం సార్ మేము చదువుతున్నారు సార్ ఇద్దరు పాపలు వికేర్ అని మీలో చదువుకుంటున్నారు మూడో పాప నలంద స్కూల్లో చదువుతుంది సార్ బాగా చదివిస్తున్నాం సార్ బానే చదువుకుంటారు సార్ ఫ్రీ సీట్ మీదే కష్టపడి చదువుకుంటున్నారు సార్ ఇప్పుడు ఆ ఫీజు ఎనేజ్మెంట్ పడక చాలా ఇబ్బంది పడ్డాం సార్ మొన్నేస్తున్నాము కడుతున్నాం ఒకప్పుడు మీరు కాలేజీకే నేరుగా పెట్టేవాళ్ళు మమ్మల్ని పేరెంట్స్ ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు ఇప్పుడు నేరుగా తల్లిలు ఖాతా అని చెప్పి పెట్టినాక పేరెంట్స్ ని ఇబ్బంది పడుతున్నారండి కాలేజీ వాళ్ళు అమ్మా మీకు వచ్చేది మాకు అనవసరం మీరు పిల్లలకి మీరు పే చేయాలని చెప్పి మమ్మల్ని అడిగారు మేము చాలా ఇబ్బంది పడి ఎంతో మందిని అడిగాము అప్పులు చేసుకుని కట్టాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు మళ్ళీ మీ రాజకీయం వచ్చిన తర్వాత మా పిల్లలకి ఎటువంటి భయం లేదు నేరుగా కాలేజీ ఖాతాలో పడితే మాకే ఇబ్బంది ఉండదు ఉద్యోగాలైనా సరే చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేక ఎంతో కష్టపడి బయట కూలి పనికి వాలంటీర్లకి ఆటికి ఇటు వెళ్తున్నారు సార్ రేషన్ షాప్ కని మీ ఐఎంఈ లో ఎంతో మంది ఇంజనీరింగ్ జాబ్ చేసుకుని హైదరాబాద్ కానీ ఎక్కడైనా సరే ఉద్యోగం చేసుకునే స్థామత కలిగించారు ఇప్పుడు ఉద్యోగాలు కరువైని మళ్ళీ మా పిల్లలకు మంచి రోజులు వచ్చినాయి మళ్ళీ ఉద్యోగాలు కల్పిస్తారని మేము చాలా ఆనందపడుతున్నాం ఈ రోజు అన్న క్యాంటీన్ ద్వారా మాకు కడుపు నిండే ఉపయోగం కల్పించారు బిజీ కాడ బస్ స్టాండింగ్ల దగ్గర ఎంతో మంది పెద్ద వాళ్ళని చూడని వాళ్ళు అస్తవ్యస్తంగా అడుక్కుంటూ మొద్ద పూట గడవక బ్రెడ్ తింటారు టిఫిన్ తింటారు యాతన పడుతున్నారు అలాంటి వాళ్ళకి ఈ అన్న క్యాంటీన్ ఎంతో ఉపయోగకరం పడింది రెండు పూటల కడుపు నిండా భోజనం చేసే అవకాశం కలిగిద్దని మేము చెప్తున్నాం సార్ ఇలాంటి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి గారికి మేమేమిచ్చుకోగలం ఆయన పాదాబందనం చెప్పారు ఇసుక భారం చేస్తారు సార్ అది ఇప్పుడు మన దాకా ఇసుక లేక మేము రోడ్డు మీద బండి పెట్టుకునే పరిస్థితి అప్పటి నుంచే స్టార్ట్ అయింది సార్ ఉన్నంగా మాకు ఇసుక కొరత లేదు వచ్చింది పంపించుకుంటా సరిపోయింది ఇప్పుడు ఆ ఇసుక అయిపోతాం మేము చాలా ఇబ్బందులు పడ్డాం సార్ మీరు కూడా ఏం చేసుకుంటే బాగుపడతారో భార్యాభర్త ఆలోచించాను సరే సార్